Hi viewers, జనరల్గా ఇప్పటి వరకు సెలబ్రిటీలకు సంబంధించి పెళ్ళి అన్నప్పుడు వార్త అవుతూ ఉంది. ఇక నుంచి విడాకులు అన్నప్పుడు వార్త అయ్యేటట్టుగా ఉంది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో మనం అబ్జర్వ్ చేస్తే సెలబ్రిటీలు పెళ్ళిళ్ళు చేసుకున్నారంటే చేసుకున్నారా అట్టయితే విడిపోతారు, అప్పుడు మాట్లాడుకుందాం అన్నట్టుగా తయారవుతున్నారు నిజంగా. బట్ చాలా బాధాకరం అలా. ఇదిగో ఈరోజు వచ్చేసి జయం రవి, తమిళం మన పొన్నియిన్ సెల్వన్లో మెయిన్ లీడ్ ఉన్నాడు కదా హీరో, అతను వాళ్ళ భార్యకి ఆర్తీకి 2009లో పెళ్లి చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడు విడాకులు, అదే మ్యూచువల్గానే అంటున్నారు ఇద్దరు మగపిల్లలు వాళ్ళకి. వీళ్ళకి ముందు మొన్నే GV Prakash music director cum hero కూడా, ఏఆర్ రెహమాన్ యొక్క మేనల్లుడు, అతను విడాకులు. ఇక అంతకుముందు సోనియా మీర్జా, సానియా మీర్జా, ఆమె సానియా మీర్జా తర్వాత తన హస్బెండ్. అంతకుముందు Naga Chaitanya మన Samantha, అంతకుముందు అమీర్ ఖాను కిరణ్ రావు. ఆ మధ్యలో అన్నప్పుడు రీసెంట్గానే హార్దిక్ పాండ్యా నటాషా. ఇక ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నప్పుడు బోల్డ్ మంది కనిపిస్తూనే ఉన్నారు. సో సింపుల్ నేను చెప్పేది ఏంటంటే సెలబ్రిటీలు అన్న వాళ్ళు, ఐశ్వర్య అండ్ ధనుష్ కూడా ఉన్నారు. సెలబ్రిటీలు అన్నవాళ్ళు ఎందుకు వాళ్ళు విడాకులకి ప్రిఫర్ చేస్తున్నారు అన్నప్పుడు రీసెంట్ టైమ్స్ మనం మాట్లాడుకున్నది సైకాలజిస్ట్ కూడా చెప్పింది, ఎవరికైనా నిలబడ్డారు, ఫైనాన్షియల్గా అంతా బాగానే ఉంది, then కలిసి బతకలేమనుకున్నప్పుడు ఫ్రెండ్లీగా విడిపోయి హ్యాపీగా ఉండండి. అంతేగాని అలాగే కలిసిమెలిసి ఉండాలి, విడిపోకూడదు అన్నట్టుగా ఉంటూ ఉంటే ఇబ్బంది రేజ్ అయిద్దని చెప్పేసి ఈ మధ్య చాలామంది చెప్తున్నారు. దానివల్ల ఇల్లు ఈ రకం విడిపోతూ ఉన్నారు. బట్ పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ విడిపోవట్ల, కొట్టుకోవటాలు, చంపుకోవటాలు, అదే నానా రకాల ఇబ్బందులు, సెటిల్మెంట్లు, పంచాయతీలు జరుగుతా ఉన్నాయి. నేను విడాకులు ఎంకరేజ్ చేయట్లేదు బాబు. నేనేమంటానంటే సెలబ్రిటీ కావచ్చు, నార్మల్ కావచ్చు, పెళ్ళికి ముందు అన్నీ క్రాస్ చెక్ చేసుకుని పెళ్లి చేసుకోండి. ఆ తర్వాత కలిసి బతకలేమని అనుకున్నప్పుడు విడిపోండి, అంతే తప్ప చంపుకోవటాలు సావటాలు ఇటువంటి మాత్రం చేయకండి. అండ్ ఈరోజు జయం రవి తన భార్య ఆర్తికి విడాకులు ఇచ్చారు. మ్యూచువల్గానే వాళ్ళు ఈ విషయం చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇద్దరు కుమారులు.